వినియోగదారుల చట్టం పరిరక్షణకు నూతన కమిటీ ఏర్పాటు. నూతన కమిటీ కార్యవర్గ సభ్యులకు నియామక పత్రాలు అందజేత.
వినియోగదారుల హక్కుల పరిరక్షణకు పనిచేస్తున్న ఆసరా సంస్థ గత ఎనిమిది సంవత్సరాల నుండి పది రాష్ట్రాల్లో సేవలందిస్తుంది. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా వినియోగదారులకు హక్కులకు పరిరక్షణకు అవగాహన కార్యక్రమం నిర్వహించుటకు నూతన కమిటీని నియమించినట్లు ఆసరా వ్యవస్థాపకులు, సుప్రీంకోర్టు న్యాయవాది హబీబ్ సుల్తాన్ అలీ నియమించారు. నూతన కార్యవర్గ సభ్యులుగా డాక్టర్ రవికుమార్, భూక్య సమీర్ నాయక్, గుండపు హరీష్, వరుడు నాగరాజు, ఏజే బాబు కృష్ణలను కృష్ణా జిల్లా సభ్యులుగా నియమించారు. ఈ సందర్భంగా సభ్యులందరూ కూడా వినియోగదారుల చట్టం పరిరక్షణకు, వినియోగాల చట్ట అవగాహనకు ప్రతి వినియోగదారుడికి అందేలాగా కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కౌన్సిల్ మెంబర్ శత్రుఘ్నుడు అభినందించారు.
సో మీడియా మిత్రులకు నమస్కారం అండి. నా పేరు హబీబ్ సుల్తాన్ అలీ. నేను సుప్రీంకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తాను. ఆస్రా, Advocates Association for Social Responsibility and Awareness, వినియోగదారుల హక్కుల కోసం అవగాహన కల్పించడం, వారి హక్కులకి భంగం వాటిల్లినప్పుడు వారి కోసం వినియోగదారుల కోర్టులో కేసుల్ని ఫైల్ చేయడం ప్రధాన ఉద్దేశంగా భారతదేశంలో పది రాష్ట్రాల్లో విస్తరించిన ఈ ఆర్గనైజేషన్ని ఈ రోజున విజయవాడ టీంలో కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో కూడా వినియోగదారులకు సేవలు అందించడానికి ఈ రోజు ప్రత్యేక సమావేశం అవ్వడం జరిగింది. ఒక కొత్త కార్యవర్గాన్ని ఈ రోజున ఇక్కడ రిక్రూట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా నుంచి కార్యవర్గ సభ్యులంతా ఈ రోజున అపాయింట్ అయ్యారు. సో రాబోయే కాలంలో వినియోగదారుల సమస్యలపై వీళ్ళంతా అవగాహన కల్పించి వినియోగదారునికి ఎలాంటి సమస్యలు వచ్చినా పరిష్కారం దిశగా మన జిల్లా కలెక్టర్ వారిని, లీగల్ మెట్రాలజీ వారిని, డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ అందరి సమక్షంలో వీళ్ళందరి సహకారాలతోటి వినియోగదారుల రక్షణ కోసం పనిచేస్తారని చెప్పేసి ప్రత్యేకంగా ఈ టీం అందరిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.